హాయ్ హలో, వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, వెండి సామాన్లు తీసి చూసాను. చూసారా ఎంత మురికి పట్టేసైతే ఉన్నాయో. సో మీకోసం ఒక టిప్ చూపి చెప్తాను. రూపేరి ఇది మీకు అవైలబుల్ మార్కెట్ పూజా స్టోర్ అవైలబుల్గా ఉంటుందన్నమాట. సో ఈ రూపేరి కాటను అండ్ విమ్ లిక్విడ్, ఈ మూడు ఉంటే చాలండి, నీట్గా క్లీన్ చేసుకోవచ్చు మనం. ఇప్పుడు రూపేరి తీసుకొని మనం ఇక్కడ గ్లాస్ మీద అప్లై చేసుకోవాలి. ఇట్లా వెండి వస్తువు వెండి గ్లాస్ మీద ఇట్లా అప్లై చేసుకోండి మొత్తం. సో కాటన్తో అప్లై చేసుకున్న తర్వాత చూడండి మొత్తం నీట్గా ఇట్లా అప్లై చేసుకోవాలన్నమాట. చూసారా ఎంత ఫస్ట్ ఫస్ట్ దానికి ముందు దానికి నెక్స్ట్ ఎంత డిఫరెన్స్ ఉందో. లోపల కూడా ఇట్లానే మొత్తం ఇంకొంచెం లిక్విడ్ వేసి అప్లై కాటన్తో ఇట్లా మొత్తం రుద్దుకోవాలన్నమాట. అండ్ నెక్స్ట్ వెండి వెండి ప్లేట్ కూడా నేను ఇట్లానే క్లీన్ చేస్తున్నాను, చూసేయండి. మొత్తం డట్ అంతా పోతుంది, చూసారా ఎంత తేడా వస్తుందో. అండ్ నెక్స్ట్ విమ్ లిక్విడ్ తీసుకొని ఒక స్క్రబ్బర్తో కూడా మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని వాష్ చేసాక చూడండి.